హలో అండి, నమస్తే అండి, good morning, welcome to my channel అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ లొకేషన్ అయితే మీరు చూసి గుర్తుపట్టేయచ్చు. అంటే రెగ్యులర్గా నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది కదండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. అంటే చిన్న బాబుకి త్రీ డేస్ అయితే హాలిడేస్ అయితే ఇచ్చారటండి. ఇంకా చూడండి, గొడవ అంటే గొడవ అండి, వెళ్దాము వెళ్దాం అనేసి మేమైతే అస్సలు అమ్మ వాళ్ళకి అయితే అస్సలు చెప్పలేదండి మేము వస్తున్నాం అనేసి. సర్ప్రైజ్గా వచ్చి అయితే సర్ప్రైజ్గా అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా వాళ్ళు చూసి మమ్మల్ని అయితే ఫుల్ హ్యాపీ అయితే ఫీల్ అయిపోయారు వచ్చేసారు అనేసి. ఇంకా మేము నైట్ పదిన్నరకే మా జర్నీ అనేది స్టార్ట్ అయిందండి. ఇంకా పాలకొల్లు వద్దులోకి అయితే మూడు అయింది. అక్కడ నుంచి చూడండి మా తిప్పలో పాలకొల్లులో మూడింటికి వచ్చాం కదండి. మార్నింగ్ పావు తక్కువ ఆరు ఆరు దాకా కూడా మాకు బస్సు అనేది ఉండదండి. అయినా కూడా ఇంకా అలాగే స్టేషన్ బస్ స్టాప్లో కూర్చొని దోమలు కొట్టుకుంటా అలాగే కూర్చున్నామండి. ఇంకా బస్ స్టాప్లో ఇంకా ఎలా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే చేరిపోయామండి. అయితే అమ్మ వాళ్ళ మొక్కలు అవి కొట్టేశారు కదండి, ఆ వీడియో అంతా షూట్ చేశాను. దీని తర్వాత క్లిప్స్ అనేది యాడ్ చేస్తాను చూడండి. అంతకంటే ముందు పాలకొల్లు స్టేషన్లో చిన్న క్లిప్ అయితే తీసానండి. ఒకసారి అయితే అది కూడా చూసి చూడండి ఒకసారి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదండి, మేమైతే పాలకొల్లు బస్ స్టాప్కి అయితే వచ్చేసామండి. మేము తెనాలిలో అయితే పదకొండింటికి ట్రైన్ ఎక్కామండి. ఇక్కడ మూడింటికి అయితే పాలకొల్లు రైల్వే స్టేషన్లో అయితే దింపేసిందండి. అక్కడ నుంచి ఆటోకి ఇంకా పాలకొల్లు బస్ స్టాప్కి అయితే మేము వచ్చేసామండి. మేమైతే చెప్పలేదండి అమ్మ వాళ్ళకి మేము వస్తున్నట్టు, సర్ప్రైజ్ చేద్దాం అన్నట్టు. చిన్న బాబు అయితే అస్సలు ఒప్పుకోలేదు, చెప్పొద్దు సర్ప్రైజ్ చేద్దాం అనేసి అనుకున్నామండి. ఇప్పుడైతే మా తమ్ముడికి ఎంత కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదండి మార్నింగ్ అయితే. ఇంకా తర్వాత ఇంకా తప్పక మా నాన్నకే కాల్ చేసాము. నాన్న మేము పలానా చోట ఉన్నాం రండి నాన్న అమ్మలకి చెప్పకుండా అనేసి అంటే కూడా అమ్మలకి చెప్పకుండా మా నాన్న అయితే మమ్మల్ని పికప్ చేసుకున్నారండి వచ్చి. ఇక్కడ మేము పాలకొల్లు బస్ స్టాప్లో ఉన్నాం కదండి. పాలకొల్లు బస్ స్టాప్ నుంచి ఆరింటికి మాకు అమలాపురం బస్సు వచ్చిందండి. అమలాపురం బస్సు ఎక్కేసి మేము జగ్గంపేటలో దిగాము. అక్కడికి మా నాన్న అయితే వచ్చారండి.
ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ చట్నీ ఎన్ని జామకాయలు అయితే బోల్డ్ అయిన అయితే ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయంటండి. కాకపోతే కోసేసి ఇచ్చేసారంట వాళ్ళ వీళ్ళకి. ఇది ఎప్పుడో నా చిన్నప్పుడు, అంటే నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పటి నుంచి ఉందండి చెట్టు అయితే. నేనైతే ఒక జామకాయ కొని తె అదే కోసి తెచ్చుకుంటా.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంతకుముందు అమ్మ పెంచుకున్న మొక్కలని చూపించాను కదండి. ఇదిగో చూసారా అండి, చెట్లన్నీ అయితే నరికేశారండి ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు. ఇది డాబా పైనుంచి అయితే తీస్తున్నానండి ఈ వీడియో అయితేని. ఇదిగో చూసారా అండి, ఇంతకుముందు ఎంతో మొక్కలతో కలకల్లాడేదండి. ఇప్పుడు చూసారు కదండి, మొత్తం బోర్డు అయితే అయిపోయింది. మొక్కలు పెంచండి అంటారు కానీ ఎందుకో ఈ కాలువ పక్కన అయితే మొక్కలు అయితే ఇలా కొట్టేస్తారండి. ఇక్కడైతే పెద్ద పనస చెట్టు ఉండేదండి. స్వీట్ అంటే స్వీట్ అంటే చాలా బాగుండేవి పనస చెట్టు. మా చిన్నప్పటి నుంచి ఇంతే ఫ్రెండ్స్, ఇక్కడ మొక్కలు వేసుకోవడం కొట్టేయడం, మేము చాలా బాధపడతాం, ఇదే జరుగుతుంది. అయినా కూడా ఎందుకు వేస్తున్నారు అంటే ఏదో ఒక చిన్న ఆశ అట్లా అంతే ఫ్రెండ్స్. మా ఇంటి ఎదురుకుండా కాలువ చూసారు కదండి, లొకేషన్ అయితే సూపర్ అదిరిపోయింది కదండి. ఇదిగోండి అంత లొకేషన్ సూపర్ ఉంటుందండి మా సైడ్, ఇక్కడ అమ్మ వాళ్ళ సైడ్ అంతా కూడాను. వర్షాకాలం కాబట్టి నీళ్ళు ఎర్రగా అయిపోయాయండి కాలువలో నీళ్ళు అయితే. ఒక్కొక్కసారి గ్రీన్ కలర్లో కూడా వస్తాయండి నీళ్ళు. ఇది పాత కాలువ అండి. ఇది కరోనా ఆఫ్టర్ ఈ కాలువ కట్టారండి, ఆ కాలువ సరిపోవట్లేదు అనేసి. అవతల చెట్ల అవతలంతా కూడా లంకలు ఉంటాయండి. అవతలకి వెళ్ళాలంటే ఆ వంతును దాటి అవతలకి వెళ్ళొచ్చండి. సరే రండి ఫ్రెండ్స్, మనమైతే ఒక జాంకాయ కోసుకుని అయితే తిందాం. ఒకప్పుడైతే చాలా పెద్ద పెద్ద జాంకాయలు కాసేయండి, ఇప్పుడైతే చిన్నవి అయిపోయినాయి. సరే నేను ఇది ఒకటి ఒకటి కోస్తానండి, అయిపోయింది. ఇది కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ అయిపోయిన కాయలు కూడా, కానీ నేనైతే ఇది ఒకటే కోసాను. ఇదిగో చూడండి, ఇవి కూడా చాలా అయిపోయినాయి అసలు. సూపర్ ఉంటాయండి. ఇదిగో చూడండి నేలకి నేలకి ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇటు రెండు కాయలు ఉన్నాయి, ఇటు ఇదిగోండి ఇటు ఇటు ఒకటి కాయ ఉంది, దాకుంది కనిపించట్లేదు, ఇది ఒకటి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి అసలు. నా చిన్నప్పుడైతే నేను ఈ చెట్టు మీదే ఉండేదాన్ని ఫ్రెండ్స్ ఎక్కువగాని. అయితే అప్పుడు చెట్టు ఈ రేకులు అవి లేవండి అప్పుడైతే, తర్వాతే కట్టారు. చెట్టు చాలా పెద్దగా ఉండేదండి. ఇంకా ఈ చెట్టు మీదే ఊరికి కాయలు కోసుకుని అయితే తినేసేదాన్ని అస్తమాటును. కాయలు అయితే చాలా చాలా ఉన్నాయండి. అబ్బా ఇదిగో ఇది అయితే మా పెద్దమ్మల చెట్టు అండి. ఇవి అయితే చిన్న కాయలు కానీ టేస్ట్ చాలా బాగుంటాయి అండి. ఇవి కూడా చిన్నాకు చిన్న కాయలు అండి. ఇది అయితే ఈ కాయ చూడడానికి భలే ఉందండి. ఒకటి అన్నాను కానీ ఇది కూడా ఒకటి అయితే కోసానండి. రెండు కాయలు అయితే కోసుకున్నాను, తిందాము ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, గుత్తు గుత్తులే అన్నీ కూడాను. ఇలా మన చెట్టు కాయలు మనం ఇలా పెంచుకుని తింటుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి నిజంగా. ఇంకా చాలా పెద్ద చెట్టు అండి ఇదైతే, కొట్టేశారు ఇంకా రేకులకు అడ్డం వస్తుందని చెప్పి, అయినా కూడా ఇంకా బోల్కాయలు అనేది కాసినాయి అండి. ఇవి చాలా పెద్దగా కాసి ఒకప్పుడు, ఇప్పుడైతే చిన్నవి అయిపోయినాయి కాయలు. ఓకేనండి, thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.